Praise the Lord, hallelujah. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి Daily Bread ద్వారా మరి వాక్యాలు వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఈ నూతన దినాన్ని బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభువా నీకు స్తోత్రము నాయన. రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ఈ నూతన దినాన్ని చూసే భాగ్యమును ఇదిగో నాకు మాకు అందరికి దయచేసినందుకై స్తోత్రమయ్యా, స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయకాల స్తోత్ర ప్రార్థనలో పాల్గొనండి, పాల్గొనండి అందరు కూడా నాతో పాటుగా స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. సన్నుతించెదను దయాళుడవు నీవని, సన్నుతించెదను దయాళుడవు నీవని, యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను. యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను, సన్నుతించెదను దయాళుడవు నీవని, సన్నుతించెదను దయాళుడవు నీవని. ఇహ పరమందున నీకు సాటి లేరయా, ప్రగతిని నడిపించు రారాజువు నీవయా. ఇహ పరమందున నీకు సాటి లేరయా, ప్రగతిని నడిపించే రారాజు నీవయా. యూదా గోత్రపు సింహమా నా యేసు రాజా నిన్ను సన్మానించెదను. యూదా గోత్రపు సింహమా నా యేసు రాజా నిన్ను సన్మానించెదను, సన్నుతించెదను దయాళుడవు నీవని, సన్నుతించెదను దయాళుడవు నీవని. యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను. యేసయ్యా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను, ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలు, ప్రయాణాలు అన్ని కూడా సుఖవంతమైన ప్రయాణాలు, క్షేమకరమైన ప్రయాణాలు, పనులన్నీ కూడా మరి సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు మరి పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి వారిని దేవుడు ఇంకా నిండి నిండారుగా దీవించి ఆశీర్వదించినట్లుగా, ఇలాంటి మరి శుభదినాలు ఇంకా అనేకం జరుపుకునేటట్టుగా దేవుడు మంచి ఆరోగ్యాలు ఇచ్చి కృపనిచ్చి నడిపించినట్లు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన కూడికలు బట్టి, సెమినార్లు బట్టి, మరి ప్రతి ప్రార్థన కూడిక ద్వారా యేసయ్య నామమే మహిమపరచబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి దైవ సేవకుల కుటుంబాలను బట్టి, పరిచయలను బట్టి, అలాగే క్రైస్తవ సమాజం అంతటిని బట్టి మరి సేవకులకు దేవుడు కాపుదల దయచేయాలి. కొన్ని ప్రాంతాల్లో మరి క్రైస్తవుల పైన దాడులు అవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి దేవుడే తన ప్రజలను కాపాడి క్షేమము దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశమును బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి పరిపాలకులను బట్టి దేవుడు వారికి మంచి జ్ఞానమును తెలివిని దయచేయనట్లుగా మన దేశమంతా శాంతితో సమాధానముతో ప్రజలందరూ కూడా కలిసిమెలిసి ఉన్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి దేవుడు ఈ క్షణమే మంచి ఆరోగ్యములను దయచేయును గాక. సంతానం లేని వారికి దేవుడు సంతానము దయచేయును గాక. అలాగే మరి వివాహం కాక మరి నింద అనుభవిస్తున్న వారిని దేవుడు ఈ క్షణమే ఈ రోజే మంచి సంబంధాలు వచ్చినట్లుగా కృప చూపునట్లుగా, అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగములను, అలాగే మరి సొంత గృహాలేకి ఇబ్బంది పడుతున్న వారికి మరి సొంత గృహాలు కట్టుకునే మరి దేవుడు మరి కష్టతను ఆశీర్వదింపబడినట్లుగా, అలాగే మరి అప్పులతో మరి ఇంకా నానా సమస్యతో ఉన్నటువంటి బిడ్డలను దేవుడు అటు సమస్యలను విడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి, దేవుడు మాకు ఇచ్చిన సంఘ బిడ్డలను బట్టి, సహకారాలను బట్టి, మరి ఇతర రాష్ట్రాల కుటుంబాన్ని బట్టి, మరి పరిచయకు అవసరతలు ఉన్నాయి. ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమ చొప్పున ప్రతి అవసరత తీర్చబడినట్లుగా, ఇతర ప్రాంతాలు కూడా పరిచయ నిమిత్తం దేవుడు ద్వారాలు తెరచ తెరున్నట్లుగా, మరి దేవుడు నా మహిమార్థమై సేవను మరి పరిచయను మరి భూదిగంతాలు విస్తరింపబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరికి వందనాలండి. మరి ఈ యొక్క డైలీ బ్రెడ్ లో మరి మనం christmas మాసంలో ఉన్నాం కాబట్టి christmas యొక్క సందేశాలను మనం వింటా ఉన్నాం కదండి. కేవలం ఇరవై ఐదు తారీఖు వరకు మాత్రమే మరి christmas సందేశాలు ఉంటాయండి. మరి అలాగే christmas christmas మరి సందర్భంలో మరి కొన్ని పాత్రల గురించి మనం కొన్ని విషయాలు నేర్చుకుంటా ఉన్నాం కదా. గతించిన దినాల్లో మరి నక్షత్రం గురించి కొన్ని విషయాలు నేర్చుకున్నాం. ఈరోజు మరి గొర్రెల కాపర్ల గురించి కొన్ని విషయాలు మనము నేర్చుకోబోతున్నాం. చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి కొన్ని మాటలు అక్కడక్కడ నేను చదువుతా ఉంటానండి. పదహారు పదిహేను నుంచి చదువుతాను చూడండి. ఆ పదిహేను, ఆ దూతలు తమ యొద్ద నుండి పరమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యములు ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకరితోనొకరు చెప్పుకొని త్వరగా వెళ్ళి. చూడండి, దేవుని దూత మరి ఈ యొక్క గొర్రెల కాపరులకు శుభవర్తమానం తీసుకొని వచ్చింది. ఇదిగో మీకు అందరికీ ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, లోక రక్షకుడు మీ కొరకు నేడు పుట్టి ఉన్నాడు, ఇదిగో మీరు వెళ్ళి చూడండి. అక్కడ మరి పశువుల తొట్టిలో పడుకోబెట్టబడ్డాడు, పొట్టి పొత్తి గుడ్డలతో చుట్టబడి పడుకోబెట్టి ఉన్నాడు, మీరు వెళ్ళి చూడండి అని అనగానే వెంటనే ఈ గొర్రెల కాపరులు ఏం చేస్తారో తెలుసా అండి? వెంటనే వెళ్ళారంట, ఆలస్యం చేయలేదంట. చూడండి, ఇందాక చదివాను కదండి పదిహేనవ వచనంలో త్వరగా, పదహారవ వచనంలో త్వరగా వెళ్ళారంట. ఎప్పుడైతే మరి దూత ద్వారా ఈ సమాచారము మరి గొర్రెల కాపరులు విన్నారో వెంటనే వెళ్ళారంట, ఆలస్యం చేయలేరంట. అదే చీకటిగా ఉంది కదా, కొంచెం తెల్ల తెల్లవారిన తర్వాత వెళ్దాంలే, తెల్లవారిన తర్వాత వెళ్దాంలే, కాసేపు ఆగిన తర్వాత వెళ్దాంలే, లేదా చలిగా ఉంది కదా కాసేపు అయిన తర్వాత వెళ్దాంలే అనుకోలేదట. గాని వెంటనే మరి వారు పరిగెత్తారంట బెత్లెహేముకు. చూడండి, ఈ గొర్రెల కాపర్లు మరి మనకి ఏం నేర్పిస్తున్నారు ఈ యొక్క christmas ఈ christmas సందర్భంగా christmas దినాలు అని అంటే విధేయత నేర్పిస్తున్నారండి. విధేయత చాలా ప్రాముఖ్యమైనది. విధేయత కలిగిన వారు ఎవరైతే విధేయత కలిగి ఉంటారో వారికి సకల దీవెనలు దేవుడు దయచేస్తారండి. చూడండి, ఈ గొర్రెల కాపర్లు మరి చదువులేని వారే కావచ్చు, మరి వారికి డబ్బు లేదు, మరి పేదవారే కావచ్చు, కానీ వారు మరి ఎంత లోబడి ఉన్నారండి, ఎంత విధేయత కలిగి ఉన్నారండి, ఆలస్యం చేయకుండా త్వరగా వెళ్ళారంట. మరి చాలా మంది మరి త్వరగా వస్తున్నారండి దేవుని మందిరానికి, దేవుని విషయంలో మాత్రం ఆలస్యం చేస్తున్నారు. పర్సనల్ విషయంలో, లోకం విషయంలో మాత్రము త్వర త్వరగా త్వర త్వరగా మరి పనులు చేస్తూ ఉంటారు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ గొర్రెల కాపరులు మనకు నేర్పిస్తున్న విషయం ఏంటంటే వారు మరి విధేయత కలిగిన వారు త్వరగా వెళ్ళారంట, ఆలస్యం చేయలేరంట. వెళ్ళి ఏం చేశారు? మరియను యోసేపును తొట్టిలో పడుకొని ఉన్న శిశువును చూచి చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలను ప్రచురము చేసి చూశారు. చూడమే కాకుండా, అబ్బా దూత మాతో చెప్పింది కదా, మరి మేము ఎంత ధన్యులము, మేము ఎంత అదృష్టవంతులము, దేవుడు మమ్మల్ని ఎంతగానో ప్రేమించాడు, మేము మరి దేవునికి ఇష్టలుగా ఉన్నాము, అందుకే మాకు ఈ సమాచారము అందింది, ఇంకెవ్వరికి అందలేదని అనుకోలేదు. మాకు అందిన సమాచారము, మాకు తెలిసిన ఈ విషయము, మాకు తెలిసిన ఈ యొక్క మరి గొప్ప శుభవార్త, ఈ యొక్క లోక రక్ష పుట్టలేని శుభవార్త మాకు మాత్రమే పరిమితం కాకుండా ఇదిగో ప్రజలందరికీ తెలియాలి.
ఇది ఈ సమాచారము, ఈ విషయము ప్రజలందరూ మరి చూడాలి, ఈ లోకరక్షకుని చూడాలి, ఆనందించాలి, సంతోషించాలి అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ప్రచురం చేశారంట, వెళ్ళి ప్రకటించారంట. ఎంత మరి గొప్ప మరి గొప్పవారండి ఈ యొక్క మరి గొర్రెల కాపరులు. ప్రకటిస్తున్నారా ప్రేమ దేవుని బిడ్డలారా? యేసయ్య నేడు నీ కొరకు పుట్టాడమ్మా, మా క్రైస్తవుల కొరకే కాదు మీ కొరకు కూడా దేవుడు పుట్టాడు, యేసయ్య పుట్టాడు, మన పాపాలు తీసేయడానికి పుట్టాడని చెబుతున్నారా? దేవుని మందిరాన్ని తీసుకొని వస్తున్నారా? దేవుని సన్నిధికి తోలుకొని వస్తున్నారా? దేవుని వైపు వారి హృదయాలు తిప్పుతున్నారా? ఇదిగో ఈ గొర్రెల కాప చదువు లేదు, దీనులే, పేదవారే, గొర్రెలు కాపాడు కాచుకున్నటువంటి వారు ప్రచురం చేశారంట. యేసయ్య పుట్టిన సమాచారమును అందరికీ తెలియజేశారంట. ఇంకేం జరిగింది? తెలియజేసిన తర్వాత తమతో చెప్పబడినటువంటి మాటలు ప్రచురం చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పినటువంటి సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపోయారంట. చూడండి, అంతమంది మరి ఆ ప్రజలందరికీ చెప్పగానే వాళ్ళు కూడా వచ్చి పరుగు పరుగున మరి ఆ పశువుల తొట్టులో మరి పొత్తి గుడ్డలతో చుట్టబడినటువంటి లోక రక్షకుని చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారంట. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం అందరము అనేకులకు ఎలా ఉండాలంటే మరి ఆనందం కలిగించే వారిగా, సంతోషం కలిగించే వారిగా మనము ఈ లోకంలో ఉండాలి. కానీ ఆశపడే వారిగా మనము ఉండడానికి వీల్లేదు. ఈ రోజు మరి christmas అనగానే విధేయత నేర్పించే పండుగ, అలాగే ప్రచారము చేసే పండుగ. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇంకా రాబోయే రోజుల్లో కూడా మరి కొన్ని కొన్ని విషయాలు మనము ఈ యొక్క christmas పాత్రల పాత్రల ద్వారా మనం నేర్చుకుందామండి. ఈ రోజు ఈ christmas దినాల్లో మనం ఏం నేర్చుకున్నాం? ఈ గొర్రెల కాపర్ల ద్వారా విధేయత పండుగ, విధేయత christmas christmas అనగానే విధేయత, అలాగే christmas అనగానే ప్రచారాల పండుగ. మనం కూడా ఈ యొక్క గొర్రెల కాపర్లాగా విధేయత చూపాలి. అలాగే మరి ప్రజలందరికీ కూడా ఈ సంతోషకరమైనటువంటి శుభవర్తమానమును తెలియచేయాలి. అనేకులకు మనము ఆనందం కలిగించే వారిగా ఉండాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభువా. మరి నాయన christmas దినాలు మేము ఉంటుండగా ప్రతిరోజు మాకు నాయన ఒక్కొక్క మరి పాటల గురించి మరి అనేక పాఠాలు విషయాలు మాకు నేర్పిస్తూ ఉన్నారు తండ్రి. అందును బట్టి వందనాలు. christmas అనగా విధేయత, christmas అనగా ప్రచారం ప్రచారం చేయుట, ప్రకటించుట అని మాకు ఈ రోజు తెలియజేస్తారు నాయన. ఈ గొర్రెల కాపరులు మరి ఆలస్యం చేయకుండా వెంటనే తమ గొర్రెలు విడిచిపెట్టి నాయన పరుగెత్తుకొని ఇదిగో లోక రక్షకుడైనటువంటి నాయన మిమ్మను నాయన దర్శించడానికి పరిగెత్తినట్టుగా మేము కూడా ఆలస్యం చేయకూడదయ్యా నాయన. నీ విషయంలో ప్రభా మేము ఆలస్యం చేయకుండా తండ్రి అటు రీతిగా మేము ముందుండాలి. ప్రతి విషయం మేము ముందుండాలి తండ్రి. నీ విషయంలో మరి ముఖ్యంగా మేము ముందుండాలి, అనేకులకు ప్రకటించాలి, మరి ప్రచురించాలి. ఆనందం కలిగించే వారిగా మేము ఈ లోకంలో ఉన్నట్లుగా ఈ యొక్క christmas మరి మాసంలో ఈ మంచి విషయాలు మరి మేము నేర్చుకొని ముందు కొనసాగునట్లుగా సహాయం చేయమని ఈ మాటలు వింటున్న ప్రియ బిడ్డలందరూ కూడా దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును మీ కుటుంబాలకును ప్రభు రాకడ వరకు తోడండి రక్షించి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్.